హాయ్ అండి. మన పాతకాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ గుమ్మడికాయ దప్పలం. దీన్నే గుమ్మడికాయ పులుసు అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఎన్ని రకాల కూరలు ఉన్నా కూడా పాతకాలం నాటి ఈ గుమ్మడికాయ పులుసుని మాత్రం చేసుకుని చూస్తారంటే అమ్మమ్మలు బామ్మలు చేసిన వాళ్ళ వంట ఎలా ఉంటుందో ఆ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఒక గుమ్మడికాయని తీసుకున్నానండి. ఇది లేతగా ఉంది. లేతగా ఉంది కాబట్టి దానిపైన పీల్ ఆఫ్ చేయట్లేదు. శుభ్రంగా కడిగి మనకు కావలసినంత పార్ట్ తీసుకొని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి సరిపడా చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లి నూనె వేసుకోవాలండి. పల్లి నూనె వేసుకొని అది వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. ఇందులో అల్లం వేయం కాబట్టి వెల్లుల్లి మంచిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిన్న మెంతి వేసుకోవాలండి. పోపులో సూపర్గా ఉంటుంది. మీకు మెంతి దొరకకపోతే ఈ ప్లేస్లో చిటికెడు మెంతులైనా వేసుకోవచ్చు. ఆ మెంతి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం రకరకాల రెసిపీస్ చేసుకుంటాం, కానీ మనం పాతకాలం నాటి ఓల్డ్ is gold recipes అవి ఓల్డ్ is గోల్డే అండి. ఎన్నిసార్లు చేసుకున్నా కమ్మదనమే గుర్తుకొస్తుంది, కానీ మనకు బోర్ కొట్టదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగాక చిటికెడు ఇంగువ, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయలు చూడండి. నేనైతే ఇలా మీడియం సైజ్గా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఎందుకంటే లేతగా ఉంది కాబట్టి పీల్ ఆఫ్ చేయలేదు. మళ్ళీ గుమ్మడికాయ అనేది దీని తత్వం ఏంటంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మనం కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ మరీ చిన్నగా చేసుకున్నాం అనుకోండి పులుసులో చెదురు అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నూనెలో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 మినిట్స్ నూనెలో బాగా మగ్గనివ్వండి. ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత తీసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అసలు ఈ గుమ్మడికాయలకి ఇప్పుడు మనము దీనికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, ఎందుకంటే పులుసు కాబట్టి కాస్త ఉప్పు పడుతుంది, చూసి వేసుకోండి. అలాగే మీరు తినగలిగేంత కారం వేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలకు ఉప్పు, కారం ఇవన్నీ బాగా పట్టేలా మంచిగా మిక్స్ చేయాలి. ఈ దప్పలంకి నూనె కాస్త ఎక్కువనే ఉంటేనే బాగుంటుందండి. నూనెలో మగ్గాలన్నమాట ముక్కలు. మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ నూనెలో మగ్గనివ్వండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు 50% నూనెలోనే మగ్గిపోతుంది ముక్కలు. ఇంకొక విషయం ఏంటంటే ముక్కలు త్వరగా మగ్గుతాయి కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ. కాబట్టి ఎక్కువ టైం పట్టదు, మీరు దగ్గరుండి చూసుకుంటేనే బాగుంటుంది.
ముక్కలు ఇలా 50% మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని వేసి ఒక చిటికెడు జీలకర్ర మెంతులు వేయించిన పౌడర్ వేసానండి. ఈ పులుసుకి కమ్మటి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇలా బాగా మరగాలండి. మరుగుతున్నప్పుడు కొద్దిగా బెల్లం ముక్క తీసుకొని ఇలా నలిపేసి వేయండి. బెల్లంతో పులుపు అంతా బ్యాలెన్స్ అవుతుంది. ఉప్పు, కారం, పులుపు, ఈ గుమ్మడికాయకు సంబంధించిన ఏది ఎక్కువ తక్కువ ఉన్నా ఈ బెల్లంతో బ్యాలెన్స్ అవుతుంది. అది వేసి బాగా మిక్స్ చేసి బాగా మరగనివ్వండి. పులుసులు ఎప్పుడైనా కూడా బాగా మరగాలండి. మరిగిన తర్వాతనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ముక్క ఇలా 80% వరకు మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో ఒక్క 2 టీ స్పూన్ల బియ్యం పిండి తీసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మరుగుతూ ఉన్న ఈ గుమ్మడికాయ దప్పలంలో వేసేయండి. ఒక్క 2 మినిట్స్లోనే మనకు పల్చగా ఉన్న కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అవుతుంది. అప్పుడు కూరకు థిక్నెస్ వస్తుంది, మంచి రిచ్ టేస్ట్ ఉంటుంది. కమ్మదనం అనేది ఈ బియ్యం పిండి పేస్ట్ తోటే యాడ్ అవుతుందండి. తర్వాత ధనియాల పొడి వేసేయండి. వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇది ఒక రోజు ముందు చేసి పెట్టుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది దీని టేస్ట్. అలాగే ఫైనల్గా కొత్తిమీర వేసేసి దించేయండి. చల్లారాక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మల్లన్న బోనాలకి ఈ సీజన్లో మాత్రం గుమ్మడికాయతో ఈ స్పెషల్ రెసిపీ మాత్రం తప్పకుండా చేసుకుంటారండి చాలామంది తెలంగాణలో. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో చేసి చూడండి గుమ్మడికాయ పులుసు. హెల్త్కి చాలా మంచిది. టేస్ట్కి అయితే మాత్రం ఇక మన పాతకాలం రోజులన్నీ గుర్తుకొచ్చేస్తాయి. అమృతంతో తింటున్న ఫీలింగ్ అనేది కలుగుతుందండి. కమ్మగా ఉంటుంది పులుసు. తప్పకుండా ట్రై చేయండి. చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, వ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.